3వ తారీఖు అక్టోబర్ నెల 1980వ సంవత్సరం శుక్రవారం మధ్యాహ్నం 3:30 పుట్టిన సమయం. పుష్యమి నక్షత్రం 4వ పాదం, అంటే నక్షత్రానికి అధిపతి శని. పూర్వపుణ్యాలతో పాటు కర్మఫలాలు అనుభవిస్తూ జాతకులు పుట్టారు. కర్కాటక రాశి, అధిపతి చంద్రుడు, లగ్నము కుంభలగ్నము, శని. అంటే శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందంటే వీళ్ళు మంచి చెడులు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటారు, అన్నీ కరెక్ట్గా తెలుసుంటాయి ఈ జాతకులకి. కాబట్టి పుష్యమి నక్షత్రం అంటే పుట్టడంతోనే శని భగవాన్తో ఉంది. మంచి చెడు ఇవన్నీ కూడా వీళ్ళు పర్ఫెక్ట్గా ఆలోచించగలరు, విశ్లేషణ జ్ఞానం ఉంటుంది. వీలైనంత వరకు వీళ్ళు తప్పులు చేయరు అనమాట. అది లగ్నం కుంభలగ్నం. అలాగే 6వ స్థానంలో రాహువు చంద్రుడు కలిసి ఉన్నారు. వీళ్ళకి ఎప్పుడు కూడా మనసులో మాత్రం భయం ఉంటుంది. వాళ్ళు చేసే పనులన్నింటిలో కూడా రాహువు చంద్రుడు కలిసి ఉండటం వల్ల ఏంటి, భయం ఉంటుంది. చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, తెలుసుద్ది మనం అనవసరంగా భయపడుతున్నామని తెలుసుద్ది. కానీ ఆ రాహువు కలయిక వల్ల ఏంటంటే భయం ఎక్కువగా ఉంటుంది. అలాగే 12వ స్థానంలో కేతు ఉన్నాడు. 12వ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి అనవసరంగా దూర ప్రయాణాలు, అలాగే స్నేహితుల వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే అలాగే 12వ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఎంత స్నేహితుల్ని దూరంగా ఉంచుకుంటే అంత బెటర్గా ఉంటుంది. అలాగే వీళ్ళకి భావచక్రం వచ్చేటప్పటికి కొంచెం మార్పు జరుగుతుంది. అది భావచక్రంలో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. శుక్రుడు సప్తమంలో ఉన్నాడు, రవి గురువు అష్టమంలో ఉన్నారు, శని 3 గ్రహాలు అష్టమంలో ఉన్నాయి. అష్టమంలో శని ఉంటే బాగుంటుంది ఆయుష్ పరంగా అయ్యి, మిగతా రవి గ్రహము గురుగ్రహం ఉండటం వల్ల అవి కొంచెం వీక్ ఉంటుంది. సరే, గురువు ఎక్కడున్నా కూడా వాళ్ళకి మేలు చేస్తాడు. అలాగే నవమ స్థానంలో బుధుడు ఉన్నాడు. పంచమాధిపతి నవమ స్థానంలో ఉండడం మంచిది. వీళ్ళకు బుధుడి యొక్క దశ అంతర్దశలు మంచిగా ఉంటుంది. వీళ్ళ బుద్ధి ఆలోచన విధానం పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆలోచన శక్తి కరెక్ట్గా ఉంటుంది. అలాగే కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, 10వ స్థానంలో ఉన్నాడు. 10వ స్థానంలో కుజుడు ఉంటే వాళ్ళ ఉద్యోగం సంబంధించిన కుజుడు 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి, స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సేవా సంబంధమైన ఉద్యోగాలు చేస్తారు వీళ్ళు. వీళ్ళకి సేవకి కొంచెం కూడా వెనకాడరు, సేవ చేయటం అంటే ముందుంటారు. వీళ్ళు చేయలేని సేవలంటూ ఉండవన్నమాట. ఎటువంటి సేవలైనా సరే ఎవరికైనా చేస్తారు. ఎందుకంటే కుజుడు దశమాధిపతి. దశమాధిపతి అంటే వాళ్ళకి ధనం సంపాదించాల్సింది, ధనం రావాల్సింది కూడా కుజుగ్రహం. కుజుగ్రహం ఏంటి? సైన్యాధిపతి అనమాట. మనకి దేవ సైన్యాధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అట్లా వీళ్ళు సేవలో ముందుంటారనమాట, దూకుడుగా ఉంటారు, ముందుంటారు. సేవాభావం ద్వారానే వాళ్ళకి ధనం, 10వ స్థానం ధనం కాబట్టి ఉద్యోగం కానీ ధనం కానీ సేవా కార్యక్రమాల ద్వారా వాళ్ళకి సంభవిస్తుంది అనమాట.
అది నవాంశ వచ్చేటప్పటికి తులా లగ్నం అయిపోయింది. అది కాబట్టి జాతకులు ఎప్పుడు కూడా సేవా దృక్పథంతో ముందుకెళ్ళే భావాల్లో బాగుంటాయి. అలాగే వీళ్ళ ఆలోచన విధానం ఇవన్నీ కూడా తప్పు చెప్పడం అనేది జరగదు ఎవరికి కూడా. అది భావ చార్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి ఏమవుతుందంటే లగ్నంలో కేతు వచ్చేసాడు, సప్తమంలో శుక్రుడు రాహు వచ్చాడు. అంటే కుటుంబంలో భార్యాభర్తల సంబంధాల్లో ఎప్పుడూ ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళు భర్త అయితే భార్య పరంగా, భార్య అయితే భర్త పరంగా ఆపోజిట్ వాళ్ళ వల్ల వీళ్ళు బాగా ఇబ్బందులు పడతారు. కాకపోతే వీళ్ళకి ఆధ్యాత్మిక జ్ఞానం మాత్రం పుష్కలంగా అందుద్ది ఆ బాధల వల్ల. ప్రస్తుతం శుక్రమహాదశ నడుస్తుంది. శుక్రమహాదశలో శని యొక్క అంతర్దశ నడుస్తుంది ఈ నవంబర్ వరకు. తర్వాత బుధుడు వస్తాడు. బుధుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టు పంచమాధిపతి నవమాధిపతి కాబట్టి ఆ బుధుడు అంటే దాదాపు దీపావళి దగ్గర నుంచి బుధుడి యొక్క అంతర్దశ. శుక్రుడు కూడా వీళ్ళకి కుంభలగ్నం కాబట్టి 4 సర్వసౌభాగ్య స్థానం కాబట్టి వీళ్ళకి ఆ దశ 3 సంవత్సరాలు మంచి అనుకూలంగా మాత్రం ఉంటుంది. శుక్రుడు బుధుడు 2 శుభగ్రహాల దశ. ఈ 3 ఏళ్ల పాటులో వాళ్ళు కార్యక్రమాలన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడు బుధుడు కాబట్టి కొంచెం బొబ్బర్లు తినండి, అలాగే పెసరట్లు తినండి, అలాగే బొబ్బర్లు పెసరట్లు కొంచెం ఈ అన్నీ కూడా ఆ కాలం మీకు అందిపుచ్చుకోవాలి. ఆ కార్యక్రమాలు అవన్నీ కూడా మీకు శుభం జరగాలంటే అవి కొంచెం ఆహార పదార్థాలు మీరు తింటూ, బొబ్బర్లు పెసరట్లు పులగన్నం మీరు తింటూ ఆ ఆహార పదార్థాలను వేరే వాళ్ళకు కూడా దానం చేయాలి. దానం చేయటం అంటే ఇప్పుడు నేను చెప్పిన ఆహార పదార్థం ఎదుటి వాళ్ళు ఇమీడియట్గా తినాలి, అంతేగాని మీరు బొబ్బర్లు దానం చేయొద్దు. బొబ్బర్లు ఉడకబెట్టి ఇవ్వాలన్నమాట. అది దానం అవ్వండి, ఎదుటి వాళ్ళకి సేవాభావం అనుకోండి ఏదైనా సరే. అలాగే పెసలు దానం ఇవ్వకూడదు, పెసరట్లేసి అలాగే పులగన్నం వండి చేయాలి. అప్పుడు మాత్రమే మీకు ఏమవుతుందంటే పుణ్యఫలాలు మీ అకౌంట్లో జమ అవుతాయి. పుణ్యఫలాలు ఎందుకు కావాలి? ఎందుకంటే మనం ఆహార పదార్థాలు మన చుట్టాలకి బంధువులకి ఇవన్నీ మనం కార్యక్రమాలు చేసి పంచుకున్నప్పుడు పెట్టుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ నుంచి మీరు నాకు పెట్టారు, నేను నీకు పెట్టా, మీ ఫంక్షన్ నేను వచ్చా, మా ఫంక్షన్ వచ్చి ఇట్టుంటాయి. అట్లా కాకుండా దాన కార్యక్రమం కింద మనకి ఎవరికో తెలియని వాళ్ళకి అందరికీ మనం దానం చేసినప్పుడు ఏమైందంటే అవి పుణ్యఫలంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళ నుంచి మనం ఏం ఆశించం, ఆ సమయం అయిపోయిన తర్వాత వాళ్ళు అసలు మనకి ఎవరికి ఇచ్చామో కూడా మనకి గుర్తుండదు. ఇట్లా పుణ్యఫలాలు మనలో జమ అవటం వల్ల మనకి మన ఆలోచన విధానాలు అవన్నీ కూడా మనం ప్యూరిఫై అవుతుంది. అది ఒక ఫిల్టర్ కార్యక్రమం అన్నమాట. దానం చేయటం అనేది ఏంటి, ఒక వ్యక్తిని తనను తాను ఫిల్టర్ చేసుకునేది. ఎంత ఫిల్టర్ అయిపోతే ఏమవుద్దంటే అంత ప్యూరిఫైగా మారిపోతూ ఉంటాడనమాట మనుషులు. ఈ గుర్తుపెట్టుకోండి. అది మీ వాట్సాప్ డేటు టైము, వాట్సాప్కి బర్త్ ప్లేస్ క్లియర్గా నాకు వాట్సాప్ చేయండి, మీకు నేను ఉచితంగానే చెప్తాను. రాయించుకోవాలి ఫుల్ టైము అనుకుంటే తప్ప అప్పుడు 2000 ఫీజు అయిద్ది. అందరికన్నా తక్కువ తీసుకుంటా. రాయించుకోవాల్సిన అవసరం నేను ఎవరికీ కల్పించను, అసలు రాయించడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించను. మీకు చక్కగా నేను ఉచితంగా చెప్తాను. ఎందుకంటే ఇది జ్యోతిష్యం సేవాభావం.
అప్పుడు రాయించుకుంటే ఫీజు ఎందుకంటే నాకు 5 రోజులు పట్టుద్ది రాస్తానికి, మరి అది సేవాభావం అనమాట. అందుకని కాబట్టి మీరు date, time, birth place WhatsApp చేయండి. వాట్సాప్ కాల్స్ చేయవాకండి ఎవరు, మామూలు కాల్సే చేయాలి. ఎప్పుడు చేయాలో కూడా నేను మీరు అవి పంపించిన తర్వాత ఇస్తాను. ఇవాళ పంపిస్తే ఇవాళ సాయంత్రం ఎక్కువగా 5 గంటల నుంచి 6 గంటల సమయంలో కాల్ చేయమని నేను చెప్తుంటాను. మీరు ఏ రోజు పంపిస్తే ఆ రోజు కుదురుతుంది, లేదంటే తర్వాత రోజు చేయమని చెబుతాను. వాట్సాప్ కాల్స్ మాత్రం చేయకండి, చేయవాకండి, మామూలు కాల్సే చేయండి. ఎందుకంటే వాట్సాప్ కాల్ చేస్తే మీ మళ్ళీ జాతక పట్టిక నా ఫోన్లో చాలా వందల మంది ఉంటాయి, మిమ్మల్ని ఎతకడం కష్టం. మీరు మామూలు కాల్ చేశారంటే నేను అప్పుడు వాట్సాప్లోకి వెళ్ళి చక్కగా మీకు పంపించింది నేను పంపిస్తాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఎలా ఉన్నాయో అట్లా నేను పంపిస్తాను మీకు. పంపించినప్పుడు మీదేంటి, రాశి ఏంటి, లగ్నం ఏంటి, దశ ఏంటి, అంతర్దశ ఏంటి, మీరు ఏం చేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడు బాగుంటుంది అని చెప్పడానికి వీలు ఉంటుంది. ధన్యవాదాలు. మీ మల్లికార్జున్.